మీరు ఇష్టపడ్డ వ్యక్తులు మీ మాట వినాలన్నా, మీరు కోరుకున్న వ్యక్తులు మీ వెంటే తిరగాలన్నా సరేనండి, పంచదారతో ఈ చిన్న పరిహారం అనేది పాటించండి. ఎవరైనా సరేనండి మీ మాట వింటారు, మీ వెనకే తిరుగుతారు, ఇక మీకు తిరుగుండదు అని మనం చెప్పొచ్చు. మన భర్త కానీ, మనం ప్రేమించిన వ్యక్తి కానీ, లేదంటే మనం ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నామనుకోండి, ఆ వ్యక్తి అయినా సరేనండి మన మాట వినాలని మనం ఏంటంటే ఈ చిన్న పరిహారాన్ని మీరు పంచదారతో చెయ్యండి. పంచదారతో కనుక మీరు ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. మనం పంచదారతో చాలా పరిహారాలు చే చెప్పుకున్నాం, కానీ ఆ పరిహారాల కంటే ఇప్పుడు మనం చెబుతున్నాం కదా, ఇది ఇది చాలా శక్తివంతమైనదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇది the best పరిహారం అని కూడా చెప్పొచ్చు. పంచదార చూడటానికి తీపిగా ఉంటుంది కదండి, దీనితో కనుక మనం పరిహారం చేసినా, మనం ఇష్టమైన వాళ్లకు పెట్టినా, లేదంటే మనం ఇష్టపడే వ్యక్తికి ఈ పంచదారను తినిపించినా సరేనండి, తప్పకుండా వారు మన మాట వింటారు, మనకు అనుకూలంగా అంటే మారుతారు. అలానే కాకుండా మనని కూడా వారు అంతేగా ఇష్టపడతారని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉందన్నమాట. పంచదార పరిహారం అన్నమాట. ఇది ఒక రకంగా చెప్పాలంటే వశీకరణం లాంటిదే, కానీ వశీకరణం కంటే కూడా అధిక రెట్ల ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా ఆచరించండి. మీ భర్త మీ మాట వినాలన్నా, భర్త మీకు అనుకూలంగా మారాలన్నా, భార్యాభర్తల మధ్య అంటే చక్కటి అన్యోన్యత పెరగాలన్నా, భర్త మీ మాట విని మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవాలన్నా, అలానే కాకుండా మీరు కూడా భర్త మాట వినాలన్నా, ఇలా ఎవరైనా సరే భార్య కానీ భర్త కానీ ప్రేమించిన వ్యక్తి కానీ ఇష్టపడ్డ వ్యక్తులు కానీ, లేదంటే మీరు ఒక వ్యక్తిని అంటే నమ్ముకున్నారు, ఆ వ్యక్తి మీతో జీవితాంతం ఉండాలన్నా సరే ఈ పనిని మీరు ఖచ్చితంగా చేయండి. ఏం చేయాలంటే కనుక కేవలం అండి మనం పంచదారతో చేయాలి. మన ఇంట్లో ఉండే పంచదార కాకుండా మనం ఈ పరిహారానికి బయట నుంచి పంచదార తెచ్చుకోవాలన్నమాట. అలా కనుక మనం బయట నుంచి పంచదారను తెచ్చుకొని కనుక మనం పరిహారాన్ని ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. మనం ఏ వ్యక్తిని అయితే ఇష్టపడతామో ఆ వ్యక్తి మన మాట వినటం ఖచ్చితంగా ఖాయము. కాబట్టి ఏంటంటే ఆచరించండి. ఇలా కనుక ఆచరిస్తే మీ భర్త మీ మాట వింటారు, మీ కొంగు పట్టుకొని తిరుగుతాడని చెప్పొచ్చు. అలాగే కాకుండా మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఒక వ్యక్తిని మనం ఏంటంటేనండి చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా, ఆ వ్యక్తి ఏంటంటే మన మాట వినాలని మనం కోరుకుంటూ ఉంటాము. అలాగే కాకుండా ఆ వ్యక్తి మననే చూడాలి, మన మాటే వినాలి, మనం చెప్పినట్టు చేయాలి, మననే ప్రేమించాలి అని కొంతమందికి ఉంటూ ఉంటుంది. అలానే ఇప్పుడు మన భర్త ఉన్నాడు అనుకోండి, మన మన భర్త మనని పట్టించుకోవట్లేదు అనుకోండి, మా భర్త మా మాట అస్సలు వినడు, మమ్మల్ని అస్సలు పట్టించుకోడు, అసలు కూడా అంటే మమ్మల్ని చూడనే చూడడు, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఏంటి మా జీవితం ఇలా మారిపోయిందని మనం ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్ ఏంటంటే ఏడుస్తూ ఉంటాము. ఎక్కువగా ఏంటంటే కోపం మొత్తం ఆయన మీద తీసేసి గొడవలు పెట్టుకుంటూ ఉంటాము, అరుస్తూ ఉంటాము. భర్త అలాగే చేస్తూ ఉంటాడు, భార్య కూడా అలాగే చేస్తూ ఉంటుంది. భార్య కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే భర్తను పట్టించుకోదు అస్సలు కూడా. ఉదయం నుంచి సాయంత్రం వరకు బయటికి వెళ్ళి కష్టపడి పనులు చేసి ఇంటికి వచ్చి అలసిపోయి పడుకుంటూ ఉంటారు భర్తలు. అంటే చాలా వరకు కూడా వస్తూ ఉంటారు. ఇంకా అలా రాగానే ఏంటంటే ఇంట్లో గొడవలు స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. నువ్వు నన్ను పట్టించుకోవు, నన్ను చూడవు, నన్ను ఇది చెయ్యవు అని చాలామంది ఏంటంటే సిచ్యువేషన్స్ చూస్తూ ఉంటాం కదా మనము. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ భర్త అంటే మిమ్మల్ని తిడుతున్నాడు అనుకోండి, మీరు కాసేపు గమ్మునైపోండి. అలా గమ్మునైపోతే ఏమవుతుందో తెలుసా అండి, ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుందనమాట. అరే నేను ఇన్ని మాటలు అంటుంటే నా భార్య నన్ను ఏమంటలేదు కదా అనేసి ఏంటంటే భర్త కూడా అంటే ఆలోచిస్తాడండి. ఆలోచించి అంటే ఆయన కూడా గమ్మునైపోతాడు. అంతేకాని భర్త ఒరే అన్నాడని మనము అంటే భర్త మనని ఒసే అన్నాడని మనం ఒరే ఇలా అనకూడదండి. అలా అంటే అదేంటంటే బంధం అనేది బలపడదు, అది ఎప్పటికీ కూడా తెగతెంపులయ్యే బంధంగా భావించబడుతుందని శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఏంటంటే భార్య ఒక రెండు మూడు మాటలు అన్నప్పుడు కూడా భర్త అంటే కొంచెం నెమ్మదిగా మాట్లాడటం, వాళ్ళని అంటే బుజ్జగించటం, లేదంటే వారు సైలెంట్గా ఉండిపోవడం, ఇలాంటి పనులు చేస్తే మ్యాక్సిమం భార్య భర్తల మధ్య అయితే గొడవలు రావు. ఆయన అంటే భార్య అరిచినప్పుడు భర్త కాముగుండాలి, భర్త అరిచినప్పుడు భార్య కాముగుంటే అసలు మన ఇంట్లో గొడవలు అనేవి ఉండవు. అలానే కాకుండా మన ఇంట్లో ఇబ్బంది అనేది రాదనమాట. ఇక అలాగే కాకుండా మనం ఇష్టపడ్డ వ్యక్తులు కూడా మనల్ని ఒక్కొక్కసారి ఏంటంటే తిట్టటాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అంటే ఎవరినైనా మీరు ఎక్కువగా ప్రేమిస్తున్నారనుకోండి, ఆ వ్యక్తి ఏంటంటే మీరు ఒకవేళ ఫోన్ తీయకపోయినా, మీరు ఒకవేళ ఫోన్కి అంటే రిప్లై ఇవ్వకపోయినా మెసేజ్కి ఇలాంటివి ఏంటంటే మిమ్మల్ని ఎక్కువగా తిడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక వారి మాటలు అంటే పట్టించుకోండి, కానీ వదిలేయండి దాన్ని. అంటే టేక్ it ఈజీగా మనం ఆ వదిలేసాంలే అన్నట్టు వదిలేయాలన్నమాట. ఇలా కనుక మీరు చేసినట్టయితే మీ బంధం అనేది బాగుంటుంది. అంతేకాని నువ్వేంటి నన్ను తిడతావు, నీకేంటి అధికారం ఉంది ఇలా అనకూడదనమాట. ఆ వ్యక్తి మనల్ని ఇష్టపడుతున్నారంటే మన గురించి మొత్తం తెలిసి ఇష్టపడుతున్నారు కదా, కాబట్టి ఎప్పుడు కూడా మనం తప్పుగా మాట్లాడకుండా కొంచెం సర్దుకుంటే సరిపోతుందనమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు ఇష్టపడిన వ్యక్తి మీ మాట వినాలనుకుంటే ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చెయ్యండి. ఏం చేయండి అంటే కనుకనండి, పంచదార ఉంటుంది కదా, పంచదార ఏంటంటే పరిహారం కోసం మనం బయట నుంచి తెచ్చుకోవాలన్నమాట. ఇంట్లో పంచదార వాడకూడదా అండి అంటే అది వాడకూడదు. ఎందుకంటే మనం ఆ పంచదారను మనం ఇంట్లో మొత్తం తింటాం కదండి, అంటే టీలలో వాడుకుంటాము, ఏదైనా స్వీట్లలో వాడుకుంటూ ఉంటాం. కాబట్టి బయట నుంచి కొంచెం పంచదార ఒక పది రూపాయలు ఏదైనా సరే తెచ్చుకోండి. తెచ్చేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక రెండు స్పూన్ల పంచదారను తీసుకోండి. టీ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్లతో రెండు స్పూన్ల పంచదారను ఒక తెల్లని కాగితం మీద తీసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత ఆ పంచదారను ఏం చేయండి అంటే కనుక చక్కగా మీరు చేతిలో పట్టుకోండి. ఏ సమయమైనా పర్వాలేదు, కానీ ఇదేంటంటే కనుక నాన్ వెజ్ తిని మాత్రం పరిహారం చేయకూడదని శాస్త్రం చెబుతుందన్నమాట. అలా కనుక తిని చేస్తే ఫలితాలు అయితే రావు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే మీకు పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. కాబట్టి ఏంటంటే తినకుండా మంచిగా మీరు ఏంటంటే పరిహారం చేయండి. తలస్నానం చేయాలి, దేవుడి దీపం పెట్టుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే దేవుడి అనుగ్రహంతో మనం పరిహారం చేయాలి. మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టంగా నమ్ముతాం కదండి, ఏ దేవుడినైతే ఎక్కువగా ఇష్టంగా నమ్ముతామో ఆ దేవుడి ముందు ఏంటంటే ఈ పంచదార మనం పేపర్లో పెట్టుకున్నాం కదా, ఆ పంచదారని తీసుకెళ్ళి ఆ యొక్క స్వామివారి ముందు కానీ లేదంటే అమ్మవారి పటం ముందు కానీ పెట్టుకోండి. పెట్టుకొని మీ మనసులో ఏ బాధ ఉందో ఆ బాధ చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత చక్కగా ఏంటంటే ఈ పంచదార అంటే మన అవసరం కోసమే కదండి మనం ఈ పరిహారం చేస్తున్నాము, ఎవరి బలవంతం లేదు, అంటే ఎవరో బాగుపడాలని మనం చెయ్యటం లేదు, మన జీవితం బాగుపడాలి, మనం బాగుండాలి, మనం సంతోషంగా సుఖంగా ఉండాలనే కదా మనం పరిహారం చేస్తున్నాం. కాబట్టి మీరేంటంటే ఆ పంచదారని ఇష్టదైవం ముందు పెట్టి చక్కగా ముందుగా మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకుని మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న అనంతరం ఏంటంటే కనుక ఇక ఆ పంచదారని ఏంటంటే మీరు చక్కగా చేతిలోకి తీసుకుని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చెప్పే పదాలు అంటే మా భర్త మా మాట వినాలి, మా భర్త మా మాట వినాలి, మా భర్త మా మాట వినాలి మూడు సార్లు అన్న తర్వాత క్లీం క్లీం అనేసి మీరు చక్కగా ఆ చక్కెరపై ఊదేయండి. అంటే మా భర్త మా మాట వినాలి, మా భర్త మా మాట వినాలి, మా భర్త మా మాట వినాలి అనేసి కనీసం మీరు ఏంటంటే పదకొండు సార్లు అయినా సరే అనుకుని క్లీం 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 అనుకోవాలి. క్లీం అనే పదం ఏంటంటే మన అంటే ఎదుటివారు మన మాట వినేలాగా చేసే అంత శక్తి క్లీం అనే పదానికి ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక భర్త మన మాట వినాలని మనం ఏంటంటే నెగిటివ్గా అంటే మనం ఆలోచించ అంటే మనము నెగిటివ్గా ఆలోచించట్లేదు, పాజిటివ్గా మనం ఏంటంటే కనుక మన భర్త మన మాట వినాలి, మన భర్త మన మాట వినాలి ఇలా పదకొండు సార్లు అనుకోవాలి. మనం ముందు దైవం ముందు పెట్టినప్పుడే అదేంటంటే కొంచెం శక్తివంతంగా మారుతుంది ఆ పంచదార. అలా పెట్టిన తర్వాత ఏంటంటే ఆ పంచదారను మన చేతిలో తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఏంటంటే ఆ పంచదారను చేతిలో పట్టుకొని ఇప్పుడు మనం ప్రేమించిన వ్యక్తి ఎవరైనా సరేనండి, ఇంకా వారి పేరు ఏదైనా సరే, ఇప్పుడు మనం ఉదాహరణకు చెప్పినట్టయితే సుజాత అనుకోండి, సుజాత మా మాట వినాలి, సుజాత మా మాట వినాలి, సుజాత మా మాట వినాలి అనేసి క్లీం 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 అనేసి మూడు సార్లు అనుకుని ఆ చక్కెరను ఊది వారికి ఇష్టమైన ఆహారంలో కలిపి పెట్టేయండి. ఖచ్చితంగా అండి, మీరు చాలా చిన్న పరిహారం కానీ మీరు చూసేసి ఆశ్చర్యపోతారండి. టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఎంత బాగా మీ భర్త మీ మాట వింటారంటే మీరు చెయ్యండి, చేసిన తర్వాత మీరే చెబుతారు, అరే చాలా బాగా చెప్పారండి, చాలా బాగుందని. ఎందుకంటే ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే ఆచరించండి. ఎందుకంటే దైవం ముందు పెట్టేటప్పుడు ఏంటంటే కనుక ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అలానే కాకుండా మనకు దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. దేవుడి యొక్క అనుగ్రహం మనకు కలిగిందనుకోండి, ఇక మనకి ఏది ఇంకా అవసరం లేదని చెప్పొచ్చు. కాబట్టి ఇలా భర్త కోసం చేస్తున్నాం కాబట్టి భర్త అంటే క్షేమం కోరుకుంటున్నాం. భార్యాభర్తల బంధం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, పిల్లలందరూ కూడా అభివృద్ధికి వస్తారు, పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది కదా. కాబట్టి ఏంటంటే మీరు ఇలా ఆచరించండి. దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత పంచదారను మనం తెల్లని కాగితంలోనే వాడాలండి, గిన్నెల్లో ఇలా వాడకండి. మీరు తెల్లని పేపర్, వైట్ పేపర్ తీసుకోండి. ఎలాంటి గీతలు రాతలు లేని పేపర్ని తీసుకుని అందులో ఈ రెండు స్పూన్ల పంచదారను పోసేసి చక్కగా దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత మీ చేతిలో తీసుకోండి. రెండు చేతుల్లో పట్టుకోవాలి, ఒక చేతిలో పట్టకూడదు. రెండు చేతుల్లో పట్టుకొని మీరు చక్కగా మీ భర్త మీ మాట వినాలి, లేదంటే ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా సరే మీ మాట వినాలనేసి చెప్పేసి క్లీం క్లీం అనేసి ఊదేసి ఆ పంచదారను చక్కగా మీరు ఏంటంటే మీ ఇష్టమైన వ్యక్తికి ఏదైనా సరే, వారు టీ తాగుతారా లేదంటే ఇలా మనం కాఫీ చాయ్ ఇట్లా అనుకుంటాం కదండి, అలా ఆ యొక్క అంటే దాంట్లో మీరు కలిపి పెట్టండి. అలాగే కాకుండా ఏంటంటే ఇంకొకటి, వారు తినే ఏదైనా స్వీట్ ఉంటుంది కదా, ఆ స్వీట్లో కూడా కలిపి పెట్టవచ్చు. అలా కూడా పెట్టడం వల్ల కూడా ఫలితం వస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కానీ మీరు మీ ఇష్టంగా చెయ్యండి. అంటే ఏదో టైంపాస్ కోసం మేము చేసాము, ఆ నిజంగా ఫలితం వస్తుందా, ఆ నిజంగా మేము చూస్తామా ఫలితం అనకుండా మీ ఇష్టంగా మీరు కనుక పరిహారము చేస్తే ఖచ్చితంగా ఫలితం వచ్చి మీరు ఇష్టపడ్డ వ్యక్తి మీ మాట టూ హండ్రెడ్ పర్సెంట్ వినడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు కోరిన వ్యక్తి ఖచ్చితంగా మీ మాట వినటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. కానీ వారికి డౌట్ వచ్చేలాగా కాకుండా రహస్యంగా తెలియకుండా మెయింటైన్ చేసుకుంటూ చక్కగా వారికి తినిపించండి. ఇంకా తిరగనేది ఉండదు.